ఎట్ట ఉంది? జగన్ చేద్దామని ఓటు బాగుంది మాకు. తెల్లవారు జగన్ వస్తే మంచి దీపం.
ఒకసారి చంద్రబాబుకు కూడా అవకాశం ఇస్తే ఏమైద్ది?
చంద్రబాబు ఇయ్యో ఇయ్యో, జగన్కి ఇస్తాం, జగన్కి ఇస్తాం.
ఎందుకు? ఏ?
జగన్ ఓకే మాకు. చేయి అట్ట పోదు, ఇటు తిరిగి వస్తుంది, ఎట్ట పోయి ఇటు తిరిగి వస్తుంది. ఇవాళ కాదు ఇంకో రోజైనా కానీ ఏనాడు కానీ అటు చేయి పోలే అక్కడ.
అతను వచ్చిన కాడ నుంచి ఏదైనా కానీ మనకి పింఛన్ అన్నా కానీ ఏదో పద్దెనిమిది వేలని అందరికీ లేని లేని పోని అందరికీ బాగా చూస్తుండు. అతను చూసింది ఏముంది? ఏం చూసిండు అతను? ఏం చూడలేదు కదా.
ఏమిచ్చాడా?
అది అప్పటి వచ్చిన నుంచి నుంచి కూడా జనం చాలా బాగుపడ్డారు. ఇంకా బాగానే ఉంది వ్యాపారం అన్నా కానీ దేనికన్నా కానీ. ఇతను వచ్చిన తర్వాత ఏం చేయాలా మనకి?
మంచిగుంది.
ఏం చేయాలా? అనవసరంగా వాళ్ళు ఎమ్మెల్యే గారు కాకపోయినా రాకపోయినా కానీ అతనికి వేయాల్సింది తప్పదు. అది లెక్క. ఏంటంటే అతనికి వేస్తాం. అది ఏం మన అసలు ఈ చేసే పనే లేదు.
ఈ ఒక్కసారి అవకాశం ఇస్తే.
ఒక్కసారి లేదు, రెండోసారి అయినా పదిసారి అయినా వేసే సూచనే లేదు అసలు.
మేము జగన్కే ఓటేస్తాం.
అది నేను చేసి చేసేది అది.
ఇద్దరు కోడళ్ళు, ఇద్దరు కొడుకులు, మేము.
జగనే రావాలి మాకు.
ఎందుకని ఏం చేశాడు జగను?
జగన్ మంచి అంటే మేము చేస్తున్న దేవుడికే వస్తుంది మాకు.
జగనే మోడీ మేలు చేస్తుండు.
ఆయన వచ్చి ఏం చేసిండు? ఆయన అన్ని బాగా చేపిస్తా, ఈ అన్ని రుణమాఫీ చేపిస్తానని ఏం చేసిండా? ఏం చేయలేదు. మాకేం చేయలేదు, ఏం చేపి చెప్పలేదు. అది
జగన్ ఏం చేశాడు మీకు?
జగన్ మేలు చేసిన దేవుడికే జగన్ రావాలని.
మా ఇంట్లో అన్ని పథకాలు బాగానే ఉన్నాయండి. ఎందుకంటే మనకి ఇప్పుడు ఈ వైఎస్ఆర్ పథకం, ఈ వైఎస్ఆర్ వచ్చిన కాడ నుంచి కూడా ఈ మన ప్రభు ఏ ప్రతి కూడా సంక్షేమ పథకాలు బాగానే ఉన్నాయి, ప్రతి ఇంటికి చేరుతున్నాయి కూడాను. మనకి ఏది ఫస్ట్ మనం ఈ అమ్మఒడి కాడి నుంచి చూసుకుంటే కూడా ప్రతి ఒక్కటి బాగానే ఉన్నాయి. ఇప్పుడు మా అమ్మగారికి ఇంట్లో వచ్చి కూడా పెన్షన్ ఇస్తున్నారు. అంతకుముందు పెన్షన్ తీసుకోవాలంటే చాలా అసలు మామూలు కష్టాలు కాబోయి ఆడికి పోయి తీసుకోవాలంటే కనీసం ఇంట్లో నుంచి మా అమ్మ కొద్దిగా నడవలేకపోతుంది.
డౌన్లో ఉంది
అలాంటిది ఇప్పుడు ఇంటికాడికి వచ్చి ఫస్ట్ తారీఖు వచ్చి ఇంటి దగ్గర తలుపు తట్టి కూడా వచ్చి ఇచ్చిపోతున్నారు అనమాట. ప్రతి ఒక్క పథకాలు కూడా బాగున్నాయి మన జగన్. ఇప్పుడు మనం ఏంటంటే ఇప్పుడు ఉన్న ఏదైనా కూడా అంత ముందు కూడా మనం బ్రహ్మారెడ్డి గారిని ఎప్పుడు చూడలేదు.
చెయ్యి పోలే
మనం ఎప్పుడు మనం ఆయన ఎలా ఉంటుందో, ఆయన పాలన ఎలా ఉంటుందో కూడా మనం తెలీదు.
ఎక్కడే.
అంతకుముందు వాళ్ళ అమ్మ ఉన్నప్పుడు అది మనం అప్పుడు తెలియ తెలియలే. అప్పుడు ఏది మన వాళ్ళ అమ్మగారు ఉన్నప్పుడు అది ఎలా ఉందో ఏందనేది అప్పుడు ఇన్ని పథకాలు లేవు, ఇన్ని అభివృద్ధి కూడా లేదు. ఇప్పుడు ప్రస్తుతం ఉన్న ఇప్పుడు మన ప్రభుత్వానికి ఇప్పుడు ఉన్న రామకృష్ణారెడ్డి గారు అందరికి బాగానే న్యాయం చేస్తున్నారు. అందుకని మళ్ళా మన రామకృష్ణారెడ్డి గారిని గెలిపించుకుందాం, మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారికి మళ్ళా ముఖ్యమంత్రి చేసుకుందాం అనేసి అదే ఆలోచనతో ఉన్నాం మేము. ఈ నాడు నేడు అనే పథకం పెట్టిన కాడి నుంచి కూడా ప్రతి ఒక్కటి కూడాను అసలు బ్రహ్మాండంగా స్కూల్ అయితే ఏమి, తర్వాత భోజనాలు అయితే ఏమి, ప్రతి ఒక్కటి కూడా క్వాలిటీ అనేది బట్టాతో సహా కనీసం మనం చదువుకునే బుక్స్ తో సహా కూడా బాగున్నాయి ఇప్పుడు. ఏమి అప్పుడు అంతగా లేదు మనకి. ఏమి ఇప్పుడు ప్రతి పిల్లలు కూడా స్కూల్ వెళ్ళే పొజిషన్ లో ఉన్నారు. అప్పుడేముంది, అప్పుడు అసలు పట్టించుకునే వాళ్ళు లేరు. కనీసం స్కూల్ కూడా ఎక్కడ స్కూల్ అక్కడ బడి ఉండేది.
జగన్ పిలిచిన వాళ్ళు లేరు.
కనీసం స్కూల్ వెళ్ళాలంటే ఇప్పుడు ఆడపిల్లలు ఉంటారు, బాత్రూమ్ కూడా లేకపో ఉండేది అప్పట్లో. ఇప్పుడు అన్ని కూడా బాగున్నాయి.
జగన్ వచ్చింది, జగన్ రావాలి. ఆయన వచ్చిన కాడ నుంచి మాకు బాగుంది. డబ్బులు కూడా ఇచ్చాడు, పిల్లలకు వస్తున్నాయి, మాకు వస్తున్నాయి, మా ఆయనకు వస్తున్నాయి. ఇప్పుడు చింతల తండలు బాగుంది అయ్యా. అందరూ వాళ్ళేం గాని మాకు మాత్రం బాగుంది. జగనే రావాలి, ఆయనకే ఓటేస్తాం మేము. చంద్రబాబు మాసం, చంద్రబాబు పోతాడు, చంద్రబాబుకి వేయం మేము ఓటు, జగన్కే వేస్తాం. సచ్చినా జగన్కే వేస్తాం. ఆయన వచ్చిన కాడ నుంచి అన్ని పాడైనాయి, వర్షం పడవు, ఏం పడవు. జగన్ వస్తే మంచిగా చల్లగా ఉంటది, మొత్తం బాగుంది. పద్దెనిమిది వేలు వస్తుంది, మా పిల్లలకు వస్తుంది, ఆటోలకు కూడా డబ్బులు ఇస్తుండు, మా యాభై సంవత్సరానికి కూడా డబ్బులు ఇస్తుండు. ఇప్పుడు బడిలో చికెన్ ఇస్తుండు, బియ్యం బియ్యం ఇస్తుండు, అన్నం బాగా వండి పెట్టమని ఫోన్లు చేస్తుడు, వాట్సాప్ లో చూపిస్తుండు. పిల్లలకు కూడా బాగుంది, అన్నం కూడా బాగా పెడుతున్నాం. ఇప్పుడు ఆయన వచ్చి ఇంకా చంద్రబాబు వస్తే ఏమీ లేవు, అసలు ఏం ఉండదు, వర్షం పడవు, డబ్బులు రావు, ఏం రావు. చంద్రబాబుకు ఎవ్వరు ఓటు వేయద్దు, జగన్కే వేయాలి.
మాకు రెండు వేల పద్నాలుగు నుండి పద్నాలుగులో ఇప్పుడు టీడీపీ గవర్నమెంట్ ఉండేది. ఆ టీడీపీ గవర్నమెంట్లో మేము ఒక్కళ్ళు కూడా లబ్ధి పొందలే, ఒక్క ఇల్లు కూడా లబ్ధి పొందలేట. ఆ టైంలో నేను అప్పుడు ఎంపీటీసీగా ఉన్నాను. రెండు వేల పద్నాలుగులో నేను ఎంపీటీసీ ఉన్నప్పుడు నా తరపున రెండు పెన్షన్లు చేపించుకున్నామంటే ఆ జన్మభూమి భూమి కమిటీ ద్వారాగా ఇద్దరు నా తరపున ఇద్దరిని ఇద్దరిని తీసేశారు వాళ్ళు. నలుగురు ఐదుగురు సార్లు తిరిగాం. ఆ ఐదు సంవత్సరాల మొత్తం మీద మా ఊర్లో ఇచ్చిన రెండు పింఛన్ వాళ్ళు ఆ ఐదేళ్ల సంవత్సర ఐదు సంవత్సరాల్లో రెండు పింఛన్లు రెండు ఇల్లులు ఇచ్చాయి. అప్పుడు ఉపాధి హామీ కింద దేని కింద రెండు ఇళ్ళు ఇచ్చాయి, రెండు నాలుగు నాలుగు వచ్చినాయి ఆ ఐదు సంవత్సరాల మొత్తానికి. ఈరోజు నేను మొన్న రెండు వేల ఇరవై ఒకటి సర్పంచ్ ఎక్కిన తర్వాత మా ఊళ్ళో అప్పటికి రెండు వందల పింఛన్ ఉండే, ఇప్పటికి నాలుగు వందల యాభై పింఛన్లు వస్తున్నాయి. రెండు వందల యాభై పింఛన్లు మేము ఇప్పించాం, ఎవరితో పని లేకుండా, ఏ లంచం అవసరం లేదు, ఏది ఎవరితో పని లేదు. వచ్చారా మాకు పింఛన్ పెట్టమంటే సంతకం పెట్టేవాడిని, తీసుకోమని చెప్పేవాడిని. అదే కాకుండా అమ్మ ఒడి, రైతు భరోసా, మన ఇప్పుడు డ్వాక్రా వాళ్ళ అయ్యని ఇయ్యని కాక మా ఊరికి దాదాపు మా పంచాయతీకి పంతొమ్మిది కోట్ల యాభై లక్షల దాకా వచ్చి ఉన్నాయి. ప్రతి ఒక్క లబ్ధిదారు లబ్ధి పొందినట్టే. ఒక్కొక్క ఇల్లు మా ఒక ఇల్లు మా సపోజ్ నా ఇల్లు నాదే చూసుకుందాం, నేను మూడు లక్షలు పొందున్నా. రైతు భరోసా అనుకో, లేకపోతే ఇంకో అమ్మ ఒడి అనుకో, లేకపోతే పద పద్దెనిమిది వేల ఐదు వందలు అనుకో, పింఛన్ అనుకో, ఆ ద్వారా మా ఇంట్లో మూడు లక్షలు పొందా. ఒక్కొక్క ఇల్లు నేను సర్వే చేస్తే దాదాపు ఆరు లక్షలు ఉన్న ఇల్లు ఉన్నాయి, ఐదు లక్షలు వచ్చిన ఇల్లు ఉన్నాయి.
ఈ ప పంతొమ్మిది నుంచి ఇవాళ ఇరవై నాలుగు వరకు మా ఊరు చాలా మార్పు వచ్చింది. జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ ఎక్కినాక, రాజశేఖర రెడ్డి గవర్నమెంట్ ఉన్నప్పుడు లిఫ్ట్ ఇరిగేషన్ ఒకటి వచ్చింది. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి మొన్న లిఫ్ట్ ఇరిగేషన్ ఓపెన్ అయిన తర్వాత అంతకుముందు రెండు వేల పద్నాలుగు మా వాళ్ళు మొత్తం వలసకి వెళ్ళేవాళ్ళు, నీళ్లు ఉండేవి కావు. ఇప్పుడు లిఫ్ట్ ద్వారాగా మా వాళ్ళు ఇప్పటికీ ఒక ఐదు క్వింటాల దాకా మిర్చి పండిస్తున్నారు, పత్తి పండిస్తున్నారు. అంత రైతులు హ్యాపీగా ఉన్నారు, బాగున్నారు. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ కావాలా. మా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు ఆయన ఆధ్వర్యంలో ఒక ఎనభై ఐదు లక్షలు సీసీ రోడ్లు వేయించాం, డ్రైనేజీ తీపిచ్చాం, బోర్లు వేయించాం. మొన్న జలకల బోర్లు కూడా వచ్చినాయి మాకు డెబ్బై బోర్లు దాకా. మా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి మాట ఇచ్చున్నాడు, తప్పక చేపిస్తాడు. నిన్న రీసెంట్గా డీకే రిజిస్ట్రేషన్ డీకే పట్టాలు మాకు డీకే పట్టాలు రెండు వందల ఎకరాలు చేపించాం. నిన్న రెండు వందల ఎకరాలు మొత్తం మేము పంపించారు. రామకృష్ణారెడ్డి గారిన మొత్తం చేయ చేయమని చెప్పారు. మొత్తానికి వాళ్ళు తన మన లేకుండా అందరికీ పెట్టాం. రెండు వందల ఎకరాలు సర్వే చేయించాం, అంత రికార్డ్ అంతా పోయింది, అది కూడా వస్తుంది, అది కూడా ఇప్పిస్తున్నాడు. మాకు చాలా హ్యాపీగా ఉందండి. ఎందుకనంటే బ్రహ్మారెడ్డి గారు ఎప్పుడు చేసినోడు కాదు. దుర్గ దుర్గన్న దుర్గమ్మ ఉన్నప్పుడు మేము అప్పుడు ఇక్కడ తొంభై ఐదులో మేము సర్పంచ్ ఉన్నాం. మా అమ్మ సర్పంచ్ అప్పుడు తొంభై ఐదు మేము తొంభై ఐదు కాడ నుంచి మేము పార్టీలో ఉన్నాం. అప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నాం, తర్వాత వైఎస్ఆర్ ఇదే పార్టీలో ఉన్నాం. అప్పుడు మా అమ్మ ఐదు తొంభై ఐదులో మా అమ్మ సర్పంచ్ ఉండేది. అప్పుడు కూడా ఆ ఐదు సంవత్సరాలు కూడా డెవలపింగ్ లేదు, అప్పుడు చేసింది ఏం లేదు వాడు. ఇప్పుడు బ్రహ్మాడు ఏదో చేస్తా అంటుండే, ఏదో చేసేది ఉండదు, అది చెప్పేది ఉండదు, చేసింది అంతా అంతంత మాత్రమే ఉండదు. ఎక్కడ రౌడీ రాజకీయం వచ్చే రాజకీయం అండి. నా ఇప్పుడు మా ఊర్లో ఉంది, మా ఊర్లో ఇప్పుడు నా మేము అందరు పింఛన్లు ఇప్పించాం, అందరు పదే పథకాలు చూపించాము. వాళ్ళు రౌడీ, మేము రౌడీ రాజకీయం ఉంటే వాళ్ళకి ఇప్పుడు దాకా ఒక పథకం వచ్చేవాళ్ళు చేయకుండా చేయవచ్చు మేము, లేకని మేము అలా చేయలేదు. మేము రౌడీ రాజ్యం చేసేవాళ్ళం. ఆ బ్రహ్మారెడ్డి రౌడీ, ఆ బ్రహ్మారెడ్డి రౌడీ రాజకీయం చేసేవాడు అతను తెలుసు, మాకు తెలియదు అది. మా పార్టీ కానీ మా ఎమ్మెల్యే గారు కానీ తెలియదు. మా ఎమ్మెల్యే గారు సానుభూతికి వెళ్తాడు, మనిషిని కలుపుకొని పోతాడు, పనులు చేస్తాడు.